ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి ద్వారా వికర్మలు వినాశనమవుతాయి, ట్రాన్స్ ద్వారా నశించవు. ట్రాన్స్ అంటే ధ్యానము, అనంతమైన ఆనందానుభూతినిచ్చే అచేతన స్థితి. ట్రాన్స్ పైసా విలువ చేసే ఆట. అందువలన ట్రాన్స్లోకి పోవాలనే ఆశ ఉంచుకోకండి. ప్రశ్న: భిన్న భిన్న రూపాలలో వచ్చే మాయ నుండి సురక్షితంగా ఉండేందుకు తండ్రి తన పిల్లలకి ఏ హెచ్చరిక ఇస్తున్నారు? జవాబు: మధురమైన పిల్లలు, ట్రాన్స్లోనికి పోవాలనే ఆశ ఉంచుకోకండి. జ్ఞానయోగాలతో ట్రాన్స్కు ఏ సంబంధము లేదు. ముఖ్యమైనది చదువు. కొందరు ట్రాన్స్లోకి వెళ్ళి నాలో మమ్మ ప్రవేశమయ్యింది, బాబా వచ్చారు అని అంటారు. ఇవన్నీ సూక్ష్మమైన మాయ చేయించే సంకల్పాలు. వీటి నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి. మాయ కొంతమంది పిల్లలలో ప్రవేశించి తప్పు పనులు చేయిస్తుంది. అందువలన ట్రాన్స్లోకి వెళ్ళాలనే ఆశను ఉంచుకోరాదు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఒకవైపు భక్తి, రెండవ వైపు జ్ఞానము ఉందని అర్థం చేసుకున్నారు. భక్తి అమితంగా లెక్కలేనంత ఉంది. దానిని నేర్పించేవారు కూడా అనేక మంది ఉన్నారు. శాస్త్రాలు కూడా నేర్పిస్తాయి, మనుష్యులు కూడా నేర్పిస్తారు. ఇక్కడ ఏ శాస్త్రము లేదు, ఏ మనుషులు లేరు. ఇక్కడ ఆత్మలకు నేర్పించేవారు ఒకే ఒక ఆత్మిక తండ్రియే. ఆత్మయే ధారణ చేస్తుంది. పరమపిత పరమాత్మలో ఈ జ్ఞానమంతా ఉంది. వారిలో ఎనభై నాలుగు జన్మల చక్రమును గురించిన జ్ఞానముంది. అందుకే వారిని కూడా స్వదర్శన చక్రధారి అని అనవచ్చు. వారు తన పిల్లలైన మనలను కూడా స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. బాబా కూడా బ్రహ్మ శరీరంలో ఉన్నారు. అందుకే వారిని బ్రాహ్మణుడని కూడా అనవచ్చు. మనము కూడా వారి పిల్లలము. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాము. ఇప్పుడు తండ్రి కూర్చొని స్మృతి యాత్ర నేర్పిస్తారు. ఇందులో హఠయోగము మొదలైన ఏ విషయాలు లేవు. వారు హఠయోగము ద్వారా ట్రాన్స్ మొదలైన వాటిలోకి వెళ్తారు. ఇది గొప్ప విషయమేమీ కాదు. ట్రాన్స్లో గొప్పతనమేదీ లేదు. ట్రాన్స్ పైసా విలువ చేసే ఒక ఆట. మేము ట్రాన్స్లోకి వెళ్తామని ఎప్పుడూ ఎవరితోనూ అనరాదు.
ఎందుకంటే ఈ రోజులలో విదేశాలలో అక్కడక్కడ అనేక మంది ట్రాన్స్లోకి వెళ్తూ ఉంటారు. ట్రాన్స్లోకి వెళ్ళినందుకు వారికి లాభం లేదు, మీకు కూడా ఏ లాభమూ లేదు. బాబా జ్ఞానమిచ్చారు. ట్రాన్స్లో స్మృతి యాత్ర లేదు, జ్ఞానము లేదు. ధ్యానము లేక ట్రాన్స్లోకి వెళ్ళేవారు ఎప్పుడూ జ్ఞానము వినరు. వారి పాపాలేవి భస్మము కావు. ట్రాన్స్కు ఏ గొప్పతనము లేదు. పిల్లలు చేసే యోగమును ట్రాన్స్ అని అనరు. స్మృతి ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ట్రాన్స్లో వికర్మలు వినాశనం అవ్వవు. పిల్లలు ట్రాన్స్పై ఆసక్తి ఉంచుకోకండి అని బాబా హెచ్చరిస్తున్నారు. ఈ సన్యాసులు మొదలైన వారికి వినాశ సమయం వచ్చినప్పుడు జ్ఞానం లభిస్తుందని మీకు తెలుసు. మీరు వారికి ఆహ్వానమిస్తూ ఉండండి. ఈ జ్ఞానము వారి కలసములోకి త్వరగా రాదు. వినాశనం వారి ముందు కనిపించినప్పుడు వస్తారు. అప్పుడు మృత్యు వచ్చేసిందని అర్థం చేసుకుంటారు. దగ్గరగా చూసినప్పుడు అంగీకరిస్తారు. వారి పాత్ర ఉండేదే అంతిమములో. ఇప్పుడు వినాశనం ఇక వచ్చేసిందని, మృత్యువు రాబోతుంది అని మీరు అందరికీ చెప్తారు. ఇవన్నీ వ్యర్థ ప్రలాపాలు అని వారు భావిస్తారు. మీ వృక్షము చాలా నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. సన్యాసులకు కేవలం తండ్రిని స్మృతి చేయమని మాత్రమే చెప్పాలి. కనులు మూసుకోరాదని తండ్రి అర్థం చేయించారు. కనులు మూసుకుంటే తండ్రిని ఎలా చూస్తారు? మనమంతా ఆత్మలము. పరమపిత పరమాత్మ ఎదుట కూర్చొని ఉన్నాము. వారు ఈ కనులకు కనిపించరు. కానీ ఈ జ్ఞానము బుద్ధిలో ఉంది. పరమపిత పరమాత్మ మనలను ఈ శరీరము ఆధారముతో చదివిస్తున్నారని పిల్లలైన మీరు భావిస్తారు. ఇందులో ధ్యానము మొదలైన మాటే లేదు. ధ్యానంలోనికి వెళ్ళడం గొప్ప విషయమేమీ కాదు. ఈ భోగ్ మొదలైన విషయాలన్నీ డ్రామాలో నిశ్చయింపబడ్డాయి. సేవకులుగా అయ్యి భోగు సమర్పించి వస్తారు. ఉదాహరణకి సేవకులు గొప్పవారికి దగ్గరుండి తినిపిస్తారు కదా. మీరు కూడా సేవకులే. దేవతలకు భోగు సమర్పించేందుకు వెళ్తారు. వారు ఫరిష్తాలు. అక్కడ మమ్మా బాబాలను చూస్తారు. ఆ సంపూర్ణ మూర్తులు కూడా మీ లక్ష్యాలే కదా. వారిని ఇటువంటి ఫరిష్తాలుగా ఎవరు తయారు చేశారు? ధ్యానములోకి వెళ్ళడం గొప్ప విషయమేమీ కాదు. ఎలాగైతే ఇక్కడ శివబాబా మిమ్ములను చదివిస్తున్నారో అలా అక్కడ కూడా శివబాబా వీరి ద్వారా ఎంతో కొంత తెలుపుతారు.
సూక్ష్మవతనంలో ఏం జరుగుతుంది? ఇది కేవలం తెలుసుకోవలసింది మాత్రమే. అంతేకాని ట్రాన్స్ మొదలైన వాటికి ఏ ప్రాముఖ్యత ఇవ్వరాదు. ఎవరికైనా ట్రాన్స్ చూపించడం కూడా బాల్యచేష్టయే. బాబా అందరినీ హెచ్చరిస్తున్నారు, ట్రాన్స్లోకి వెళ్ళకండి. ఇందులో కూడా చాలాసార్లు మాయ ప్రవేశిస్తుంది. ఇది చదువు. కల్పకల్పము తండ్రి వచ్చి మిమ్ములను చదివిస్తారు. ఇది సంగమయుగము. మీరు ఇప్పుడు బదిలీ అవ్వాలి. డ్రామా ప్లాన్ అనుసారం మీరు పాత్రను అభినయిస్తున్నారు. పాత్రకు గొప్పతనముంది. తండ్రి వచ్చి డ్రామానుసారం చదివిస్తారు. మీరు తండ్రి నుండి ఒక్కసారి చదువుకొని మనుష్యుల నుండి దేవతలుగా తప్పకుండా తయారవ్వాలి. దేవతలుగా అయ్యేందుకు పిల్లలకు చాలా సంతోషం కలుగుతుంది. మనము తండ్రి రచనల ఆది మధ్యాంతాలు కూడా తెలుసుకున్నాము. తండ్రి శిక్షణను పొంది మీరు చాలా హర్షితంగా అవ్వాలి. మీరు చదివేదే నూతన ప్రపంచం కొరకు, అక్కడ ఉండేదే దేవతల రాజ్యం. కావున పురుషోత్తమ సంగమయుగంలో తప్పకుండా చదువుకోవాలి. మీరు ఈ దుఃఖము నుండి విడుదల పొంది సుఖంలోకి వెళ్తారు. ఇక్కడ తమో ప్రధానంగా అయినందున మీరు అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఈ వ్యాధులన్నీ తొలగిపోతాయి. ముఖ్యమైనది చదువు. ఈ చదువుకు ట్రాన్స్ మొదలైన వాటితో ఏ సంబంధమూ లేదు. ఇది గొప్ప విషయం కాదు. చాలా చోట్ల ధ్యానంలోకి వెళ్ళి నాలో మమ్మ ప్రవేశించారు, బాబా వచ్చారు అని చెప్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, అలాంటిదేమీ లేదు. ఆ తండ్రి ఒకే ఒక మాట అర్థం చేయిస్తున్నారు. మీరు అర్ధకల్పం దేహాభిమానంలో ఉన్నారు. ఇప్పుడు దేహీ అభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. దీనిని స్మృతి యాత్ర అని అంటారు. యోగమని అనడం వలన యాత్ర అని రుజువు కాదు. ఆత్మలైన మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవ్వాలి. మీరిప్పుడు యాత్ర చేస్తున్నారు. వారి యోగములో యాత్ర మాటే లేదు. హఠయోగులైతే చాలామంది ఉన్నారు. అది హఠయోగము. ఇది తండ్రిని స్మృతి చేసే యోగము. తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ విధంగా ఇతరులెవ్వరూ ఎప్పుడూ అర్థం చేయించలేరు. ఇది చదువు. తండ్రికి సంతానమై తండ్రి ద్వారా చదువుకొని ఇతరులను చదివించాలి. మీరు మ్యూజియంలు తెరవండి, వారంతకు వారే మీ వద్దకు వస్తారు. పిలిచే కష్టముండదు అని బాబా చెప్తున్నారు.
ఈ జ్ఞానమైతే చాలా బాగుంది, ఎప్పుడూ వినలేదు అని అంటారు. దీని ద్వారా నడవడిక చక్కబడుతుంది. ముఖ్యమైనది పవిత్రత. ఈ విషయంపైనే గలాటాలు, గొడవలు మొదలైనవి జరుగుతాయి. చాలామంది ఫెయిల్ కూడా అవుతారు. మీ స్థితి ఎలా అవుతుందంటే, ఈ ప్రపంచంలో ఉంటున్నా వారిని మీరు చూడరు. తింటూ తాగుతూ ఏ పని చేస్తున్నా మీ బుద్ధి అటువైపు ఉండాలి. ఉదాహరణకి తండ్రి నూతన గృహము నిర్మిస్తే అందరి బుద్ధి కొత్త ఇంటి వైపు పోతుంది కదా. ఇప్పుడు కొత్త ప్రపంచం తయారవుతూ ఉంది. అనంతమైన తండ్రి అనంతమైన ఇల్లు తయారు చేస్తున్నారు. మనము స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. ఇప్పుడు చక్రం పూర్తి అయ్యింది. ఇప్పుడు మనము ఇంటికి, అక్కడి నుండి స్వర్గానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. స్మృతి యాత్ర ద్వారా పవిత్రంగా అవ్వాలి. స్మృతిలోనే విఘ్నాలు ఏర్పడతాయి. ఇందులోనే యుద్ధం ఉంటుంది. చదువులో యుద్ధము మాట ఉండదు. చదువు చాలా సరళమైనది. ఎనభై నాలుగు జన్మల చక్రజ్ఞానం కూడా చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. తండ్రి అంటున్నారు, స్మృతి యాత్రను మర్చిపోకండి. కనీసం ఎనిమిది గంటలైనా తప్పకుండా స్మృతి చేయండి. శరీర నిర్వహణార్థము కర్మ కూడా చేయాలి, నిద్ర కూడా పోవాలి. ఇది సహజ మార్గము కదా. ఒకవేళ నిద్రపోకండి అని అంటే అది హఠయోగమైపోతుంది. హఠయోగాలు చాలా ఉన్నాయి. అటువైపు చూడవద్దని తండ్రి చెప్తున్నారు. వాటి వలన ఏ లాభమూ లేదు. ఎంతోమంది హఠయోగాలు మొదలైనవి నేర్పిస్తారు. ఇవన్నీ మనుష్య మతాలు. మీరంతా ఆత్మలు. ఆత్మయే శరీరం ధరించి పాత్రను అభినయిస్తుంది. డాక్టరు మొదలైన వారిగా అవుతుంది. కానీ మనుష్యులు దేహాభిమానులుగా ఉన్నారు. నేను ఫలానా అంటూ దేహాభిమానులుగా అయిపోయారు. ఇప్పుడు మీ బుద్ధిలో మనమంతా ఆత్మలము అని ఉంది. తండ్రి కూడా ఆత్మయే. ఈ సమయంలో ఆత్మలైన మిమ్ములను పరమపిత చదివిస్తున్నారు.
అందుకే ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారు, కల్పకల్పము కలుస్తారు. ఆత్మ పరమాత్మ అలగ్ రహే బహుకాల్ అనే గాయనముంది. మిగిలిన ప్రపంచమంతా దేహాభిమానంలో ఉండి దేహమని భావిస్తూనే చదువుతారు, చదివిస్తారు. తండ్రి అంటున్నారు, నేను ఆత్మలను చదివిస్తాను. జడ్జి, వకీలు మొదలైన వారిగా కూడా ఆత్మయే అవుతుంది. ఆత్మలైన మీరు సతో ప్రధానంగా పవిత్రంగా ఉండేవారు. పాత్ర చేస్తూ చేస్తూ అందరూ పతితులుగా అయ్యారు. అందుకే బాబా మీరు వచ్చి మమ్ములను పవిత్ర ఆత్మలుగా చేయమని పిలుస్తారు. తండ్రి సదా పవిత్రంగానే ఉంటారు. ఈ విషయాన్ని విన్నప్పుడు ధారణ జరుగుతుంది. పిల్లలైన మీకు ధారణ జరిగినప్పుడు మీరు దేవతలుగా అవుతారు. ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఇది కూర్చోదు. ఎందుకంటే ఇది కొత్త విషయం, ఇది జ్ఞానము, అది భక్తి. మీరు కూడా భక్తి చేస్తూ చేస్తూ దేహాభిమానులుగా అయిపోతారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వండి. ఆత్మలైన మనకు తండ్రి ఈ శరీరము ద్వారా చదివిస్తారు. ఈ ఒక్క సమయంలో మాత్రమే ఆత్మలకు తండ్రి అయిన పరమపిత పరమాత్మ చదివిస్తారని క్షణక్షణం జ్ఞాపకముంచుకోండి. మిగిలిన సమయంలో డ్రామా మొత్తంలో వీరి పాత్ర లేనే లేదు. ఈ సంగమయుగంలో మాత్రమే ఉంది. అందువలన తండ్రి మళ్ళీ చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోండి. తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా ఉన్నతమైన యాత్ర. పైకి ఎక్కితే వైకుంఠ రసాన్ని గ్రోలుతారు. వికారాల వశమైతే ఒక్కసారిగా చూర్ణమైపోతారు. అయినా స్వర్గములోకైతే వస్తారు, కానీ పదవి చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు రాజ్యస్థాపన జరుగుతూ ఉంది. ఇందులో తక్కువ పదవి వారు కూడా కావాలి. అందరూ జ్ఞానములో నడవలేరు. అలా అయితే బాబాకు చాలామంది పిల్లలు లభించాలి. ఒకవేళ లభించినా కొంత సమయానికే లభిస్తారు. మాతలైన మీకు చాలా మహిమ ఉంది. వందే మాతరం అని గాయనము కూడా ఉంది. జగదంబకు చాలా గొప్ప మేళా జరుగుతుంది. ఎందుకంటే వారు చాలా సేవ చేశారు. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు పెద్ద రాజుగా అవుతారు.
దిల్వాడా మందిరంలో మీవే జ్ఞాపక చిహ్నాలున్నాయి. పిల్లలైన మీరు చాలా సమయాన్ని కేటాయించాలి. భోజనం మొదలైనవి చాలా శుద్ధంగా స్మృతిలో కూర్చొని చేయాలి. అలా చేస్తే దానిని ఎవరికి తినిపించినా వారి మనస్సు కూడా శుద్ధమైపోతుంది. ఇటువంటి భోజనం చాలా కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఈ భోజనం తింటూనే తిన్నవారి హృదయం ద్రవించిపోయే విధంగా నేను శివబాబా స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేస్తున్నానా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. క్షణక్షణం స్మృతిని మర్చిపోతారు. బాబా అంటున్నారు, ఇంకా పదహారు కళ సంపూర్ణంగా అవ్వలేదు కనుక స్మృతిని మర్చిపోవడం కూడా డ్రామాలో రచింపబడింది. తప్పకుండా సంపూర్ణంగా అయ్యే తీరాలి. పున్నమి చంద్రునిలో ఎంతో కాంతి ఉంది. తర్వాత తగ్గిపోతూ తగ్గిపోతూ కేవలం గీత వల మిగిలిపోతుంది. గాఢాంధకారంగా మారి మళ్ళీ గొప్ప ప్రకాశవంతంగా అవుతుంది. ఈ వికారాలు మొదలైనవి వదిలి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ ఆత్మ సంపూర్ణమైపోతుంది. మహారాజులుగా అవ్వాలని మీరు కోరుకుంటారు, కానీ అందరూ అవ్వలేరు. అందరూ పురుషార్థము చేయాలి. కొంతమంది పురుషార్థము చెయ్యరు. అందువలన మహారథులు, అశ్వారూఢులు, పదాతిదళము అని అంటారు. మహారథులు కొంతమంది మాత్రమే ఉంటారు. ప్రజలు లేక సైన్యము ఎంతమంది ఉంటారో అంతమంది కమాండర్స్ లేక మేజర్స్ ఉండరు. మీలో కూడా కమాండర్లు, మేజర్లు, కెప్టెన్లు ఉన్నారు. పదాతి దళము వారు కూడా ఉన్నారు. మీది కూడా ఆత్మిక సైన్యమే కదా. ఆధారమంతా స్మృతి యాత్రపైనే ఉంది. దాని ద్వారానే బలం లభిస్తుంది. మీరు గుప్త యోధులు. తండ్రిని స్మృతి చేసినందున వికర్మల మురికి ఏదైతే ఉందో అది భస్మమైపోతుంది. తండ్రి అంటున్నారు, వృత్తి వ్యాపారాలు భలే చేసుకోండి, తండ్రిని స్మృతి చేయండి. మీరు ఆ ఒక్క ప్రియునికి జన్మ జన్మాంతరాల ప్రేయసులు. ఇప్పుడు ఆ ప్రియుడు లభించారు కనుక వారిని స్మృతి చేయాలి. ఇంతకుముందు భలే స్మృతి చేస్తూ ఉండినా వికర్మలు వినాశనమయ్యేవి కాదు. మీరు ఇక్కడ తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవ్వాలని తండ్రి తెలిపించారు. అలా ఆత్మయే తయారవ్వాలి. ఆత్మయే శ్రమ చేస్తుంది. ఈ జన్మలోనే మీరు జన్మ జన్మాంతరాల మలినాలను తొలగించుకోవాలి. ఇది మృత్యులోకంలోని అంతిమ జన్మ. తర్వాత మళ్ళీ అమరలోకంలోకి వెళ్ళాలి. ఆత్మ పవిత్రమవ్వకుండా అక్కడకు వెళ్ళజాలదు. అందరూ తమ లెక్కాచారాలు చుక్తూ చేసుకుని వెళ్ళాలి. తరువాత శిక్షలు అనుభవించి వెళ్తే పదవి తగ్గిపోతుంది. ఏ శిక్షలు అనుభవించని వారు కేవలం మాలలోని ఎనిమిది మణులుగా పిలువబడతారు. నవరత్నాల ఉంగరాలు మొదలైనవి తయారవుతాయి. ఈ విధంగా అవ్వాలంటే తండ్రిని స్మృతి చేసే శ్రమ కూడా చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, సంగమ యుగంలో స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. చదువు మరియు పవిత్రతలను ధారణ చేసి మీ క్యారెక్టర్ను సరిదిద్దుకోవాలి. ట్రాన్స్ మొదలైన వాటిపై ఆసక్తి ఉంచుకోరాదు. రెండవది, శరీర నిర్వహణ కొరకు కర్మలు కూడా చేయాలి. నిద్ర కూడా పోవాలి. ఇది హఠయోగము కాదు, కానీ స్మృతి యాత్రను ఎప్పుడూ మర్చిపోరాదు. యోగయుక్తంగా ఉండి శుద్ధమైన భోజనం తయారు చేయాలి. యోగయుక్తంగా తినిపించాలి. తిన్నవారి హృదయం శుద్ధమైపోవాలి. వరదానము, స్వంత సూక్ష్మ శక్తులపై విజయులుగా అయ్యే రాజఋషి స్వరాజ్య అధికారి ఆత్మా భవ. కర్మేంద్రియాజీతులుగా అవ్వడం సులభమే, కానీ మనసు, బుద్ధి, సంస్కారం ఈ సూక్ష్మ శక్తులపై విజయులుగా అవ్వడం అనేది సూక్ష్మమైన అభ్యాసము. ఏ సమయంలో ఏ సంకల్పం, ఏ సంస్కారం ఉత్పన్నం చేయాలనుకుంటున్నారో అదే సంకల్పం, అదే సంస్కారాన్ని సహజంగా స్వంతం చేసుకోగలగాలి. దీనిని సూక్ష్మ శక్తులపై విజయం అనగా రాజఋషి స్థితి అని అంటారు. ఇప్పుడిప్పుడే ఏకాగ్రచిత్తులుగా అవ్వమని సంకల్ప శక్తిని ఆజ్ఞాపిస్తే రాజు ఇచ్చిన ఆజ్ఞను అదే ఘడియ అదే విధంగా అంగీకరించాలి. ఇదే రాజ్యాధికారానికి గుర్తు. ఈ అభ్యాసం ద్వారానే అంతిమ పరీక్షలో పాస్ అవుతారు. స్లోగన్: సేవల ద్వారా ఏ ఆశీర్వాదాలు లభిస్తాయో అవే అన్నింటికంటే గొప్ప వరము. ఓం శాంతి.